హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదినము ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు నిర్గమకాండము 24వ అధ్యాయము 12వ వాక్యము. నీవు కొండ ఎక్కి నా యొద్దకు వచ్చి అచ్చట ఉండుము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, ఈ మాట దేవాది దేవుడు సైన్యములకు అధిపతి యెహోవా మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. కొండ ఎక్కి నా యొద్దకు వచ్చి అచ్చట ఉండుము. దేవునికి స్తోత్రం. దేవుని సంగమా, మనకు తెలుసు, మోషే ముఖాముఖిగా దేవునితో మాట్లాడి దేవుని యొక్క పిల్లలను ఐగుప్తు నుండి విడిపించడానికి వచ్చినటువంటి వ్యక్తి. ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యాలు ఐగుప్తులో మోషే ద్వారా దేవుడు చేసి ఫరో నోటి నుండే వెళ్ళిపోండి అని చెప్పించి తన ప్రజలను విడిపించుకున్న శక్తి కలిగిన దేవుడు. అటువంటి దేవుడు మోషేను పిలుస్తూ ఉన్నాడు, నీవు కొండ ఎక్కి నా యొద్దకు వచ్చి అచ్చట ఉండుము. దేవుడు గొప్పవాడు, దేవుడు ఘనమైనవాడు, దేవుడు ఉన్నత స్థలములలో నివసించేవాడు. మనిషిగా మోషేను పైకి ఎక్కి కొండ ఎక్కి అక్కడ నన్ను కలుసుకో అని చెప్తున్నాడు. కొండ ఎక్కి అక్కడ ఉండు, నేను వస్తాను అని చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, చాలామంది దేవుణ్ణి కలుసుకోవాలా, దేవునితో మాట్లాడాలా, దేవుడు ఏం చెప్తున్నారు అని ఆశ ఉంటుంది. దేవుడు నా గురించి ఏం తెలియజేస్తున్నారు, దేవుడు నన్ను పట్టించి ఆయన ప్రణాళిక ఏముంది అని ఉంటుంది, తెలుసుకోవాలని ఉంటుంది. కానీ ఆయనను కలుసుకునేటువంటి ఆ యొక్క ఏమంటారు, ఆయన కలుసుకొని ఆయన దగ్గర తెలుసుకోవాలనేటువంటి ఆశ ఉంటుంది. కానీ ఆశకు తగిన క్రియలు ఉండవు అన్నమాట. ఇక్కడ మోషేకు దేవుడు అంటున్నాడు, కొండ ఎక్కి అక్కడ ఉండు, నా యొద్దకు వచ్చి అక్కడ ఉండు అని చెప్తున్నాడు. దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే కొండ ఎక్కే అనుభవాలు ఉండాలి, కొండ అనుభవాలు ఉండాలి. కొండ ఎక్కాలి అంటే ఎక్కడున్నాయి ఇక్కడ అన్ని కొండలు ఎక్కడానికి అని ఈ కొండలు చూడొద్దు. కొండ ఎక్కడం అంటే ఆత్మీయ అనుభవాలలో, ఆత్మీయతలో చూస్తే, ఆత్మానుసారంగా చూస్తే కొండ అంటే ఎత్తైన స్థలం. అంటే కింద ఉన్న వాళ్ళకి పైకి కొండ పైన ఉన్న వాళ్ళకి సంబంధం ఉండదు. ఒక వేరుపాటు వచ్చేస్తుంది.
దేవుణ్ణి కలుసుకోవాలనుకున్న వాళ్ళు కొంత శరీర సంబంధమైనటువంటి ఖర్చు చేయాలా, కొంత దేవునితో సమయమును కేటాయించుకోవాలా, పక్కన ఉన్నటువంటి వాళ్ళతో ఎడబాటు కలగాల. దేవునితో కలవాలి అంటే మనుషులతో వేరుపాటు కావాలి. దేవునితో కలవాలి అంటే నువ్వు కొంచెం ఖర్చు చేసుకోవాలి, శరీర సంబంధంగా నువ్వు కొంచెం శ్రమ పడాలా, కొంచెము సమయం వెచ్చించాల, కొంత డబ్బు వెచ్చించాల్సి వస్తుంది ఆయనతో కలవాలంటే. ఇప్పుడు చూడండి, చర్చికి వెళ్ళాలి, పక్కన ఇంటి పక్కన ఉండే చర్చిలో సెలెక్ట్ చేసుకుంటారు కొంతమంది. ఎందుకు అంటే శ్రమ తక్కువ, శరీరానికి సుఖంగా అటు వెళ్ళి ఇటు రావచ్చు. అది కూడా పాటలు పాడి వాక్యం స్టార్ట్ చేసేటప్పుడు వాక్యం కోసం వెళ్ళే భక్తులు ఇళ్ళ ఆరాధన అవసరం లే వీళ్ళకి. మొదటి నుండి దేవుని సన్నిధిలో గడపాలని ఏమి ఉండదు. ఆడ పాటలంతా అయిపోయి వాక్యం నాకు దైవజనుడు తీసుకున్నప్పుడు అప్పుడు వీళ్ళు వెళ్తారనమాట. దగ్గర కదా ఇల్లు, పక్కనే పాటలన్నీ వింటుంటారనమాట పనులు చేసుకుంటానే. ఆ తర్వాత ముగించే ఆ వాక్యం వరకే వినేసి కానుక వేయకుండానే వచ్చేస్తారు. ఎందుకు? కానుక మిగిలించుకోవటం, కానుక వేయకుండా వచ్చేస్తారు. ఇంకా అలాంటి భక్తులు ఉంటారు. తర్వాత ఇంకోటి ఏంటంటే బస్సు ఛార్జెస్ ఉండదు, ఆటో ఛార్జెస్ ఉండదు, శ్రమ తక్కువ, దేవునితో గడిపినట్టు ఉంటుంది. అట్లా ఇంకా కొంతమంది ఫోన్లలోనే లైవ్లో పాల్గొంటా దేవుని దగ్గరికి సన్నిధి చేరేది లేదు, శ్రమ శరీర సంబంధంగా ప్రయాణ బడలిక లేదు, పరిచర్య భారము లేదు, ఏం లేదు. కానుక కూడా లాస్ట్లో కూడా ఏం లేదు, ఏది లేదు. అయినా కానీ ఆదివారము దేవుని సన్నిధిలో గడుపుతున్నారు. ఇలాంటి వాళ్ళకల్లా దేవుడు మాట్లాడి వాళ్ళకల్లా దేవుని యొక్క హృదయంలో ఉన్నవి దేవుని ప్రణాళికలు వీళ్ళకి తెలుస్తాయా అండి? దేవుని సంఘం అటువంటి వాళ్ళకి దేవుడు చెప్పడు. ఆయన ప్రణాళికలు తెలియాలి అంటే నువ్వు కొండ ఎక్కే అనుభవంలోకి రావాలా. కొండ ఎక్కాలి నువ్వు. కింద ఉన్న వాళ్ళతో నీకు ఎటువంటి సహవాసం ఉండొద్దు. కింద వాళ్ళు అంటే భూ సంబంధమైన వ్యక్తులు, భూ సంబంధమైన ఆలోచనలు కలిగిన వ్యక్తులు, భూ సంబంధమైన ఆచార వ్యవహారాల్లో కట్టబడి ఉన్న వాళ్ళు. వాళ్ళలో నుండి నువ్వు ప్రత్యేకించబడాలి. పైకి ఎక్కుతూ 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 కొండ ఎక్కాలి. శరీర సంబంధంగా ఎంత శ్రమ అండి మోషే కొండ ఎక్కాలి అంటే. దేవుణ్ణి కలుసుకోవాలనే ఆశతో కొండ ఎక్కడం. ఈ రోజున దేవుణ్ణి కలుసుకోవాలని మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన కూడా చేయరు. శరీరానికి శ్రమ, ఆ మోకాళ్ళ మీద ఉంటే శరీరం అంటది నాకు మోకాళ్ళ నొప్పులు, నాకు ఒళ్ళు నొప్పులు, నాకు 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 చేత కావటం లేదు, ఏదైనా చైర్ తీసుకొని కూర్చో కూర్చో కూర్చొని చెయ్యి ప్రార్థన. దేవుడు ఇండా అంటది, ప్రశ్నిస్తుంది ఆ శరీరం. అవు కదా దేవుడు కూర్చొని చేసి వినడాన్ని నువ్వే చెప్పుకొని చైర్ వేసుకొని, ఇంకొంతమంది మంచాల మీదనే కూర్చొని, కొంతమంది సోఫా సెట్ల మీదనే, అవు కొంచెం కింద కూర్చొని ప్రభువు దగ్గర మోకాలేసి ఆ అనుభవంలోకి రావాలి. ఎంత శ్రమ ఉన్నా, ఎంత కష్టం ఉన్నా ఆయన రాజు సింహాసనాసీనుడు. ఆ రాజు దగ్గరికి చేరేటప్పుడు నీ శరీరం ఫిజికల్ బాడీ లాంగ్వేజ్ కూడా చాలా ఇంపార్టెంట్ దేవుని దగ్గర. నీ బాడీ లాంగ్వేజ్ కూడా ఎలా ఉంది? ఖర్చు లేని భక్తి, శ్రమ లేని భక్తి, బంధాలు బాంధవ్యాలు తెగని భక్తి. అలాంటి భక్తి చేస్తే దేవుడు నీకు ఆయన ప్రణాళికలు తెలియజేస్తాడా? ఆయన చిత్తం నీ పట్ల నెరవేర్చబడుతుందా? దైవజనుణ్ణి కలవనికే సౌలు గాడిదలు పోయినాయని దైవజనుణ్ణి కలవనిక పోయేటప్పుడు ఆయనతో వచ్చిన పనులు అంటారు, అయ్యా ఇక్కడ వెళ్ళి ప్రవక్తను కలుద్దాము, మన గాడిదలు ఎక్కడున్నాయో చెప్తాడంటే సౌలు అంటాడు, నా దగ్గర ఆయన కానుక ఇవ్వడానికి నా దగ్గర ఏం లేదు. అంటే ఎంత ఆలోచిస్తున్నాడో సౌలు. కానుక దైవజనం దగ్గరికి వెళ్తే మనం కానుక పట్టుకొని వెళ్ళాలా? దైవజనం దగ్గరికి వెళ్ళి మనం ప్రార్థించుకుంటే ఆయన నువ్వు ఉత్త చేతులతో ఉంచొద్దు, మన చేతులతో ఆయన చేతిలో కానుక పెట్టాలి అనే ఆ మంచి మనస్సు, ఇచ్చే మనస్సు. దైవజనుని దగ్గర ఏం లేదు. ఇప్పుడు దైవజనుని దగ్గర కలసడానికి అవసరం లేదు, అంత శ్రమ తీసుకోరు మీరు. ఈ రోజున విశ్వాసులు ఎలా ఉన్నారు తెలుసా? ఫోన్లో నంబర్ కొట్టడం, ఫోన్లు చేయటం. ఒకవేళ సేవకులు ఎత్తలేదనుకో, ఈయన కాకుంటే ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు కాకుంటే ఇంకొకళ్ళు, ఇలాగ ఉన్నారు. కానీ ఒక విషయము దేవుని యొక్క సేవకుని దగ్గర విచారించటానికి, విచారణ కొరకు నేను వెళ్తున్నప్పుడు ఫోన్లలో ఎలా మాట్లాడతామో అలాగా దగ్గర వెళ్ళి ఆ యొక్క దైవజనుని దగ్గరికి వెళ్ళి ముఖాముఖిగా మాట్లాడి మా సమస్యలు వాళ్ళకి తెలియజేసి దేవుని దగ్గర వినయముతో దేవుని దగ్గర నేను మోకాలేసి, దైవజనుని దగ్గర మోకాలేసి విచారించుకొని జవాబు పొందుకుందామనే ఆలోచనలు లేవు. ఎవరు పోతారు? ఫోన్ చేస్తే ఎత్తుతారు, ఎత్తకుంటే ఆ పాస్టర్లే పాస్టర్లు కాదు. ఇప్పుడు ఫోన్లలో ప్రార్థనలు చేయకుంటే పాస్టర్లే పాస్టర్లు కాదు. పైగా ఒక పాస్టర్ దగ్గర జరగలేదంటే ఇంకా 1.25 లక్ష మంది పాస్టర్లు నంబర్లు ఉన్నాయి. నిజంగా ఇటువంటి భక్తి కలిగిన విశ్వాసులు ఇప్పుడు తయారైనారు. కానీ నిజమైన దేవుని మీద భక్తి కలిగిన బిడ్డలు కొండ ఎక్కేటువంటి పరిస్థితి, కొండ అనుభవాలను కోరుకుంటారు, శ్రమను తీసుకుంటారు, పరిచర్య భారం వేసుకుంటారు, దైవజనుని దగ్గర వినయ విధేయతలతో ఉంటారు, దేవుణ్ణి కలుసుకోవడానికి ఎక్కే అనుభవాల్లోకి వస్తారు. దేవుని దగ్గరికి వెళ్తున్నా నేను చాలా జాగ్రత్తగా ఉండాలనే భయము, భక్తి, వణుకుతో వెళ్తారు. లోక సంబంధమైన వ్యక్తుల సహవాసాలలో ఉండరు. తాగుబోతుల విందులు, తిరుగుళ్ళు, పెళ్ళిళ్ళు, పేరంటాలు ఇవన్నీ దానితో ఉండరు. నేను దేవుని కలుసుకునే బిడ్డను, నేను దేవుని దగ్గరికి వెళ్ళాల్సిన బిడ్డను, నేను దేవునితో మాట్లాడే బిడ్డను, నా సహవాసము, నా సర్కిల్ అంతా కూడా నా సర్కిల్ అంతా కూడా దైవ సంబంధమైనది ఉండాలి అనే ఆశ కలిగి ఉంటారు. అలాగా ఉండి ఆ సహవాసంలో ఉంటూ దేవునితో ఆ అనుబంధాన్ని పెంచుకుంటారు. దేవుడు చెప్పిన ప్రతి మాటను ఆలకిస్తారు. దేవుడు చెప్పిన ప్రతి మాటను చాలా భయముతో తీసుకుంటారు. అలాగే దైవజనుడు దేవుని దగ్గర నుండి వచ్చిన దైవజనుడు దేవునికి ప్రతిగా, అంటే దేవుని దగ్గర నుండి దేవుని చేత ఏర్పాటు చేయబడిన దైవజనులు దగ్గర కూడా ఎంతో భయముతోనూ భక్తితోనూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు, వాళ్ళకున్న బాధలు, వాళ్ళకున్న ఆలోచనలు ఇలాగా ఇలాగా అని వివరించి, భయముతో వివరించి దైవజను నోటి నుండి ఏ మాట దేవుడు పంపిస్తాడా అని ఎదురు చూడాలి, ఎదురు చూస్తారు. అటువంటి నిజమైన విశ్వాసులు, దేవుని బిడ్డలుగా ఉన్న విశ్వాసులు, నిజమైన భక్తి చేసే విశ్వాసులు, అటువంటి విశ్వాసులకు దేవుడు దర్శనమిస్తాడు, దేవుడు మాట్లాడతాడు. ఖచ్చితంగా వాళ్ళకు దైవజనుడి నుండి కూడా సమాధానం ఇస్తాడు. దైవజనుడి నుండి సమాధానం ఇస్తాడు. దైవజనుడి నుండి ఒక ఆలోచన ఇస్తాడు. దేవుని ఆలోచనను దైవజనునికి ఇచ్చి దైవజనుని ద్వారా తెలియజేస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, కొండ ఎక్కే అనుభవాల్లోకి రండి, శ్రమ తీసుకోండి, కొంచెం కష్టపడండి, కొంచెం ఖర్చు చేయండి. దేవుని దగ్గర నుండి, దేవుడు అంటే ఏమనుకున్నారు? దేవుని నుండి వచ్చే మాట కావాలి అంటే అంత ఈజీగా దొరికేది కాదు. ఇప్పుడు ఎన్నో మెసేజ్లు వింటున్నారు కదా, అవన్నీ దైవ సంబంధమైన వర్తమానాల్లో కాదో ఒకసారి పరీక్షించుకోవాలా మీరు. చాలా చాలా విస్తారమైన వాక్యం విత్తబడుతుంది, కానీ ఆ విత్తబడే ఆ వాక్యం కూడా దేవుని నుండి వచ్చిన వాక్కులేనా? అది సరైన వాక్యమేనా? అది దేవుని వైపు చూపే వాక్యమేనా? అది దేవుని వైపు, దేవుని మీద దృష్టి ఉంచే వర్తమానాలేనా మీరు వింటున్నారు? లోక సంబంధమైనటువంటి వాటి ఆశీర్వాదాల మీదనే ఉందా మీ భక్తి? జాగ్రత్త, కొండ ఎక్కండి ప్రియ దేవుని బిడ్డలారా. కష్టమే, ఇబ్బందే, సుఖం ఉండదు, సౌఖ్యం ఉండదు, కాళ్ళకు నొప్పులే, కాళ్ళకు నొప్పులే, శ్రమనే, కష్టమే, బాధనే, సుఖం అనేది ఉండదు. కొండ ఎక్కి దేవుణ్ణి కలుసుకోవాలి అంతే. ఎంత కష్టమైనా దేవుని కలుసుకోవాలి, ఎంత కష్టమైనా దేవునితో ఉండాలి, ఎంత కష్టమైన సన్నిధి అనుభవించాలి, ఎంత కష్టమైన పరిశుద్ధాత్మను పొందుకోవాలి, ఎంత కష్టమైన నిద్ర మేల్కోవాలి, ఎంత కష్టమైన అందరిని వదులుకొనైనా ప్రభువు కావాలని నిలబడాలి. అట్టి విధమైన భక్తి చేస్తే ప్రభువు మేఘముగా వచ్చి ఆ కొండపైన ఆవరించెను. మోషేతో మాట్లాడి 40 దినాలు మోషే అక్కడ దేవునితో గడిపినాడు. ఎంత గొప్ప భాగ్యము. ఎక్కే వాళ్ళకి దేవుడు, ఎక్కిన వాళ్ళ కొరకు దేవుడు కూడా దిగి వచ్చి, దహించు అగ్ని వలె దిగి వచ్చి ఆ బిడ్డలతో మాట్లాడి, ఆ బిడ్డలను కూడా, ఆ బిడ్డలను మాట్లాడి, ఆ బిడ్డలకు దీవెనిచ్చి, ఆ బిడ్డల ద్వారా పని చేయించుకుంటారు, ప్రణాళిక తెలియజేస్తారు దేవుడు. అందరికీ కాదు, అందరికీ కూడా చెప్పరు దేవుడు. అటువంటి మనసున్న వాళ్ళని ఏర్పాటు చేసుకుంటారు. ఉందా అటువంటి మనసు? అటువంటి మనసు కలిగి దేవుని కొరకు బ్రతకండి. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగును గాక. ఈ ఉదయకాలం ఈ వాక్యం విన్న వెంటనే అడగండి, ప్రభా కొంచెము శ్రమైన, కష్టమైన, ఇబ్బంది అయినా మీకోసం నాయన మిమ్మల్ని కలుసుకోవాలా, మీతో మాట్లాడాలా, ఆ అనుభవాలలోకి మేము రావాలయ్యా, మాకు సహాయం చేయమని ప్రార్థన చేసుకోండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు. విన్నవారిని అటువంటి అనుభవాల గుండా నడిపించమని, బలపరచమని, తప్పిపోకుండా నీ వైపు చూస్తూ నీ కొరకు బ్రతికే మనసు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.